హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మీకు చూపించబోయే రెసిపీ అటుకులతో గారెలు. మీకు ఎప్పుడైనా గారెలు అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు, పిండి రుబ్బే టైం మీకు లేనప్పుడు ఇలా టేస్టీగా ఒక కప్పు అటుకులతో మంచి రుచికరమైన గారెలను అయితే మీరు టేస్ట్ చేయొచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు అయితే ఇలాంటి రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఒక కప్పు అటుకులు ఉంటే చాలు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సులభంగా అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలాంటి హెల్దీ రెసిపీని అయితే పిల్లలకి స్నాక్స్లా కూడా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఇలాంటి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు అటుకులను అయితే తీసుకోవాలండి. ఈ అటుకులు అయితే మనకి ఇంట్లో పండే వడ్లు ఉంటాయి కదా, అవి నానబెట్టి మనకి ఆడిస్తే ఇలా తయారవుతాయి అటుకులు. మీకు కావాలనుకుంటే ఇవి మార్కెట్లో కూడా దొరుకుతాయి. వాటినైతే ఒక కప్పు తీసుకుని వాటర్ అయితే వేసి ఒక 5 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా 5 మినిట్స్ పాటు నానబెట్టుకున్న అటుకులను అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ అటుకులను అయితే మరీ ఎక్కువ వాటర్ వేయకుండా తగినంత వాటర్ మాత్రమే వేసి కొద్దిసేపు నానబెడితే సరిపోతుంది. ఈ అటుకులను అయితే ఇప్పుడు చేత్తోటి ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేత్తో కలుపుకుంటేనే కొంచెం బరకగా ఉండి గారెల పిండి మాదిరిగా తయారవుతుంది. అటుకులు నానబెట్టగా వచ్చిన తడితో మాత్రమే సరిపోతుందండి, ఇంకా వేరే వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా బాగా కలుపుకోవాలి ముద్దలా అయ్యేంత వరకు. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మళ్ళా ఇందులోనే 1 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకుని ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకోండి. మీరు మైదాకు బదులుగా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత 4 టేబుల్ స్పూన్స్ వరిపిండిని వేసుకోండి. ఆ తర్వాత ఈ పిండి బైండింగ్ అంతటి కోసం ఒక హాఫ్ కప్పు మీకు పులిసిన పెరుగుంటే పులిసిన పెరుగు వేసుకోండి, లేకపోతే అప్పటికప్పుడు పెరుగైనా పర్వాలేదు. అది వేసుకుని ఈ విధంగా ముద్దలా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. కొద్దిగా పులిసిన పెరుగుతో చేసుకుంటే ఈ వడలు అనేవి మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు నానబెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ఈ విధంగా ఇంకొకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకుని మనకు గారెలు ఎలా అయితే ఒత్తుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి.
ఇలా అరచేతిలో పెట్టుకుని కానీ లేకపోతే ఒక కవర్ పైన కానీ పెట్టి ఈ విధంగా గారెల మాదిరిగా రౌండ్గా చేసుకుని హోల్ పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండిని గారెల మాదిరిగా ఈ విధంగా ఒత్తుకోవాలి. పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా గారెలు చేసుకోవడం అని చెప్తున్నాను కానండి, అసలు సిసలైన గారెలు అయితే మన మినప్పిండి గారెలే. ఎప్పటి నుంచో వస్తున్న పాతకాలపు వంట అయినా కానీ మన అందరికీ కూడా ఇప్పటికీ కూడా ఆ మినప్పిండితో చేసిన మినపప్పుతో చేసిన గారెలు అయితేనే అందరికీ ఫేవరెట్. ఒక్కొక్కసారి అంత ప్రాసెస్ చేయడానికి అందరికీ టైం ఉండదు కదండి. అలాంటి టైంలో ఇలా సింపుల్గా అయితే గారెలు తినాలనుకున్నప్పుడు మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తినండి, అందరికీ కూడా బాగా నచ్చుతాయి. ఇదే మాదిరిగా అంతా పిండంతా కూడా ఈ విధంగా గారెల మాదిరిగా వత్తేసుకోవాలి. ఆ తర్వాత వీటినైతే బాగా మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మాత్రమే వేయండి. మొత్తం గారెలన్నీ వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అటుకులతో చేసిన గారెల మూలాన్ని తొందరగా వేగిపోతాయండి. మీరు ఫుల్ ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పైన మాత్రమే వేగి లోపల మెత్త మెత్తగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు పైన క్రిస్పీగా వస్తాయి. అలా అని మరీ లో ఫ్లేమ్లో అయితే పెట్టకండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మనకి గారెలు అనేవి ఆయిల్ పీల్చుకుంటాయి. ఆయిల్ పీల్చుకున్నవేవి కూడా అంత టేస్టీగా అనిపించవు కదా. ఇలా ఒక పక్క బాగా వేగిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకుని రెండు పక్కల కూడా బాగా వేయించుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా బాగా వేయించుకోండి. చూసారు కదండి, ఇదే ప్రాసెస్లో మొత్తం మిగతా గారెలన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో అయితే వేయించుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం గారెలన్నీ అదే ప్రాసెస్లో వేయించుకుంటే మనకు ఎంతో రుచికరమైన క్రిస్పీగా ఉండే అటుకుల గారెలు అయితే సిద్ధమైపోయినట్లే. వీటినైతే ఒక ప్లేట్లో తీసుకుని టమాటో కెచప్తో కానీ వేరే చట్నీతో ఏదైనా సరే తీసుకుని తినొచ్చు. చూసారు కదండి, అటుకులతో గారెలను అయితే ఎలా సింపుల్గా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు తప్పకుండా మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video. Bye bye.